Hi friends, welcome back to our channel P S R. Good afternoon friends. Friends, ఈ వీడియోలో మనం యాక్షన్ మొత్తం కంప్లీట్ అయిపోయినాక అన్ని మార్కెట్లో ఈరోజు టాప్ ధరలు, యావరేజ్ ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి ఒకటో తారీఖు ఎనిమిదవ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇంకెక్కడ ఈరోజు ధరల విషయానికి వస్తే ధరలు అనేది మార్కెట్లో అయితే రోజు రోజుకి అయితే తగ్గిపోతున్నాయండి. ఇంకా ముందుగా మనం అన్ని మార్కెట్ల గురించి మాట్లాడాము. అనంతపురం, ఓసూరు, కలికిరి, కలకాడ, కోలారు, మదనపల్లి, చెన్నై, వీకోట, పలమనేరు, వడ్డిపల్లి, చింతామణి, శ్రీనివాసపురం, పుంగునూరు, తర్వాత మైసూరు, బాగేపల్లి. ఈ పదిహేను మార్కెట్లలో ఈరోజు టాప్ టమోటా ధరలు ఎంత పలుకుతున్నాయని తెలుసుకుందాము. ఈరోజు అయితే టాప్ టమోటా ధరలు అయితే మాత్రం మీరు కన్సిడర్ చేయొద్దు. టాప్ రేట్లు వచ్చేసి మండీకి వచ్చేసి ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు ఇంతకంటే ఎక్కువైతే పట్టలేదండి. టాప్ ధరలు అయితే చాలా తక్కువగా పడుతున్నాయి. టాప్ ధరలు బాగా సూపర్ ఫైన్ క్వాలిటీ ఉంటే మాత్రమే టాప్ ధర పలుకుతుంది, లేదంటే యావరేజ్ ధరలే ఎక్కువగా పలుకుతున్నాయి. ప్రతి ఒక్క మార్కెట్లో హెవీ స్టాక్ అయితే వస్తుందండి ప్రతి ఒక్క మార్కెట్కి. మనకు తెలిసిందే కదా, అనంతపురం వచ్చేసి ఒక లక్ష ముప్పై వేల పైన బాక్సులు, కోలారు వచ్చేసి ఒక లక్ష ముప్పై వేల బాక్సులు. ప్రతి ఒక్క మార్కెట్కి స్టాక్ అనేది హెవీగా వస్తుంది. అలాగే బయట రాష్ట్రాల్లో కూడా స్టాకు పెరగటం పెరుగుతుంది. దానికి తోడు వర్షాలు అయితే పడుతున్నాయి. ఈ రీజన్స్ వల్లే కొంచెం మార్కెట్లు అనేది తగ్గుతూ వస్తున్నాయి. ఇంకా ధరల విషయం చూసుకుంటే ముందుగా అనంతపురం అనంతపురం వచ్చేసి పదిహేను కేజీల బాక్సు యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయల దాకా అయితే పడింది టాప్ ధర. Fifty rupees to four hundred rupees దాకా పడింది అనంతపురం మార్కెట్లో పదిహేను కేజీల బాక్సు. ఇంక యావరేజ్ ప్రతి ఒక్క రైతుకి పడుతున్న ధరలు వచ్చేసి నూట యాభై రూపాయల నుంచి మూడు వందల రూపాయల వరకు అయితే ఎక్కువగా పడుతున్నాయి. One fifty rupees to three hundred rupees వరకు అయితే ఎక్కువగా పడుతున్నాయి మదన అనంతపురం మార్కెట్లో పదిహేను కేజీల బాక్సు. ఇంకా తర్వాత ఓసూరు మార్కెట్ చూసుకుంటే ఓసూరు వచ్చేసి ఇరవై ఐదు కేజీల బాక్సు రెండు వందల రూపాయల నుంచి ఐదు వందల రూపాయల దాకా పడుతుంది టాప్ ధర. Two hundred rupees to five hundred rupees దాకా పడుతుంది ఇరవై ఐదు కేజీల బాక్సు ఓసూరు. ఇది తమిళనాడు మార్కెట్. ఇంకా తర్వాత కలికిరి మార్కెట్ చూసుకుంటే కలికిరి వచ్చేసి యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయల దాకా పడుతుంది. Fifty rupees to four hundred rupees దాకా పడుతుంది కలికిరి మార్కెట్. ఇంక యావరేజ్ చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి మూడు వందల రూపాయల దాకా అయితే పడుతుంది. One fifty rupees to three hundred rupees వరకు అయితే పడుతుంది పదిహేను కేజీల బాక్సు కలికిరి మార్కెట్లో. ఇంకా తర్వాత కలకాడ మార్కెట్ చూసుకుంటే కలకాడ పదిహేను కేజీల బాక్సు యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయల దాకా అయితే పడుతుంది. Fifty rupees to four hundred rupees దాకా అయితే పడుతుంది కలకాడ మార్కెట్లో టాప్ ధర. ఇంక యావరేజ్గా రైతులందరికీ నూట ఎనభై రూపాయల నుంచి మూడు వందల రూపాయల వరకు అయితే పడుతుంది. One eighty rupees to three hundred rupees దాకా పడుతుంది కలకాడ మార్కెట్లో యావరేజ్ ధరలు. ఇంకా తర్వాత కోలార్ మార్కెట్ చూసుకుంటే కోలార్ వచ్చేసి యాభై నుంచి నాలుగు వందల యాభై రూపాయల దాకా పడుతుంది టాప్ ధర. Fifty rupees to four hundred fifty rupees దాకా పడుతుంది టాప్ ధరలో. యావరేజ్గా చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి మూడు వందల డెబ్బై రూపాయల దాకా పడుతుంది average. One fifty rupees to three hundred seventy rupees దాకా పడుతుంది యావరేజ్గా కోలార్ మార్కెట్లో. ఇంకా మదనపల్లి మార్కెట్ విషయానికి వస్తే మదనపల్లి వచ్చేసి ముప్పై కేజీల బాక్సు వంద రూపాయల నుంచి ఆరు వందల యాభై రూపాయల దాకా పడుతుంది టాప్ ధర. Hundred rupees to six hundred fifty rupees దాకా పడుతుంది టాప్ ధర. యావరేజ్గా ప్రతి ఒక్క రైతుకి దొరుకుతున్న ధర వచ్చేసి నూట రెండు వందల రూపాయల నుంచి ఐదు వందల రూపాయల దాకా అయితే ఈ ధరలో ఎక్కువగా పలుకుతున్నాయి. Two hundred rupees to five hundred rupees దాకా అయితే ఎక్కువగా పలుకుతున్నాయి ముప్పై కేజీల బాక్సు మదనపల్లి మార్కెట్లో. ఇంకా చెన్నై కోయంబేడు మార్కెట్ చూసుకుంటే ఇది కూడా తమిళనాడు మార్కెట్ అండి. యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల దాకా పడుతుంది చెన్నై కోయంబేడు మార్కెట్లో. ఇంకా యావరేజ్ చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల ధరలు అయితే ఎక్కువగా పడుతున్నాయి. One fifty rupees to two hundred fifty rupees దాకా అయితే ఎక్కువగా పడుతున్నాయి చెన్నై కోయంబేడు మార్కెట్లో. ఇంక వీకోట మార్కెట్ చూసుకుంటే యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై. పలమనేరు మార్కెట్ చూసుకుంటే యాభై రూపాయల నుంచి మూడు వందల ఇరవై. వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే యాభై రూపాయల నుంచి మూడు వందల అరవై. ఈ మూడు మార్కెట్లు అయితే మూడు వందలు, మూడు వందల యాభై, మూడు వందల అరవై, మూడు వందల ఇరవై టాప్ ధరలు అయితే పలుకుతున్నాయి. ఇంక యావరేజ్ చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల ఎనభై రూపాయల టాప్ ధరలు యావరేజ్ ధరలు అయితే పలుకుతున్నాయి. Two hundred one fifty rupees to two hundred eighty rupees దాకా అయితే యావరేజ్గా అయితే ప్రతి ఒక్క రైతుకి ఎక్కువగా దొరుకుతున్నాయి ఈ మూడు మార్కెట్లో. ఇంకా తర్వాత చింతామణి మార్కెట్ చూసుకుంటే చింతామణి మార్కెట్ యాభై రూపాయల నుంచి నాలుగు వందల ముప్పై రూపాయలు చింతామణి మార్కెట్ టాప్ ధర. యావరేజ్ నూట యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయలు, one fifty rupees to three hundred fifty rupees దాకా పడుతుంది యావరేజ్ ధర. ఇంకా శ్రీనివాసపురం చూసుకుంటే యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలు, యావరేజ్గా నూట యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల దాకా పడుతుంది శ్రీనివాసపురం. ఇంకా తర్వాత పుంగనూరు మార్కెట్ చూసుకుంటే పుంగనూరు యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల దాకా పడుతుంది పుంగనూరు మార్కెట్లో. ఇంకా యావరేజ్గా చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల డెబ్బై రూపాయల దాకా పడుతుంది యావరేజ్గా పుంగనూరు మార్కెట్లో. ఇంకా మైసూరు మార్కెట్ చూసుకుంటే మైసూరు ఇరవై ఐదు కేజీల బాక్సు వంద రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయల దాకా పడింది. Hundred rupees to five hundred fifty rupees దాకా అయితే పడింది మైసూర్ మార్కెట్లో యావరేజ్గా రెండు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల దాకా పడింది. Two hundred fifty rupees to four hundred fifty rupees దాకా అయితే పడింది మైసూర్ మార్కెట్లో ఇరవై ఐదు కేజీల బాక్సు. ఇంకా బాగేపల్లి మార్కెట్ చూసుకుంటే బాగేపల్లి వచ్చేసి యాభై రూపాయల నుంచి నాలుగు వందల పది రూపాయలు దాకా పడింది బాగేపల్లిలో. ఇంక యావరేజ్గా నూట అరవై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల దాకా పడింది. One sixty rupees to three hundred fifty rupees దాకా పడింది బాగేపల్లి మార్కెట్లో పదిహేను కేజీల బాక్సు. ఇది ఈరోజు మన ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడులో అన్ని రా అన్ని మార్కెట్లో యాక్షన్ మొత్తం కంప్లీట్ అయిపోయినాక టాప్ టమాటా ధరలు. ఇంకేమైనా మీకు ఎన్ని ఏమైనా మార్కెట్లు తెలుసుంటే కామెంట్ రూపంలో తెలియచేయగలరు. నేను చెప్పిన రేట్లో ఏమైనా తప్పులు ఉన్నా కానీ మీరు మన కామెంట్ రూపంలో అయితే తెలియచేయగలరు. ఎందుకంటే మనము ఉన్నది ఉన్నట్టు చెబుతాము. తమ్మునేల పైన ఒకటి పెట్టి లోపల ఒకటి పెట్టి అట్లా ఏమున్నది, తమ్మునేల్లో ఏదైతే చెబుతామో అది మటుకు కంపల్సరీ మీకు వివరంగా వివరిస్తాను. మీరు అర్థం చేసుకోగలరు. మీరు నన్ను తిట్టినా సరే ఏమైనా సరే నేనైతే రైతుల నుంచి అయితే ఒక్క రూపాయి ఆశించను. మీరు చూసి యూస్ బాగా పోయి వస్తేనే మాత్రమే నాకు డబ్బులు వచ్చేది. అంతేగాని నేను ఎవరిని ఒక్క రైతునైతే ఒక్క రూపాయి అడగను. నా కష్టాన్ని గుర్తించి మీరు నాకు కొంచెం సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ఇంకా కొంచెం ఇన్ఫర్మేషన్ బాగా తీసుకొని మీకు ఇంకొంచెం ఇన్ఫర్మేషన్ ఇవ్వటానికైతే నాకు యూజ్ఫుల్ అవుతుంది. ఎందుకంటే ఇంత కష్టపడుతున్నా కానీ మా మరీ యూస్ కూడా తక్కువ పోతున్నాయి. అంటే రోజుకి వెయ్యి, రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు యూస్ అయితే అట్లా పోతున్నాయి. కొంచెం అర్థం చేసుకోండి. నా అంటే ఇంత కష్టపడి చెబుతున్నాం కదా, మన నా కష్టానికి ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇంకెవరైనా ప్రజెంట్ ప్లాంటేషన్ చేయాలనుకునే వాళ్ళైతే ప్లాంటేషన్ చేయకపోవటమే మంచిది. ప్రజెంట్ ఇప్పుడు ప్లాంటేషన్ చేస్తే ఈ ప్లాంటేషన్ వచ్చేసరికి స్టాక్ అనేది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది మార్కెట్లకి. ఇది నా సజెషను. ఇంకా మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయగలరు. బ్యాడ్ కాంప్లిమెంట్లు పెట్టే వాళ్ళకు కూడా thanks అండి. మీరు పెట్టడం వల్ల నాకు ఇంకా కొంచెం మంచిగా ఇన్ఫర్మేషన్ తీసుకోవటానికి నాకు ఇంకా ఉపయోగపడుతుంది. మీరు ఏదైనా కామెంట్ పెట్టండి, నేనైతే పాజిటివ్గానే తీసుకుంటాను. కానీ మీరు ఎవరిని ఏమైనా అనుకోను. Thank you for watching. Please subscribe, like and share.